శ్రీరామ అవతారం. శ్రీ మహావిష్ణువుని దశావతారాలలో ఒకటైనది శ్రీరామ అవతారం. బ్రహ్మమానసపుత్రుల శాపం కారణంగా వైకుంఠంలో ద్వారపాలకులైన జయ విజయులు రావణ కుంభకర్ణులుగా జన్మించారు. వారిని శిక్షించడం కోసమే శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించాడు. ఆయన శంకుచక్రాలు, వాసుకి అనే సర్పము లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా అవతరించారని చెప్పబడుతుంది. దశరథుడు భార్యలైన కౌసల్య, కైకేయి, సుమిత్ర, కౌసల్యలు. కౌసల్యకు రాముడు జన్మించాడు. కైకేయికి భరతుడు, సుమిత్రకి లక్ష్మణుడు, లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. విశ్వామిత్రుని కోరిక మేరకు మిథిలా నగరానికి రాజు అయినటువంటి జనకుడి కుమార్తె అయిన సీతాదేవి స్వయంవరంలో పాల్గొంటాడు. శివధనస్సును విరిచి సీతాదేవిని వివాహమాడతాడు. సీతను రాముడు అయోధ్యకు తీసుకువచ్చి తన వారందరినీ పరిచయం చేస్తాడు. ఆ సమయంలోనే దశరథ మహారాజు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటాడు. మందర అనే దాసి మాటలు విని తన కొడుకైన భరతునికే రాజ్యాధికారం దక్కాలని పట్టుబడుతుంది. అంతేకాకుండా 14 సంవత్సరములు అరణ్యవాసం చేయాలని షరతు పెడుతుంది. తండ్రి మాట జవదాటని రాముడు సీతాలక్ష్మణ సమేతుడై అడవులకు బయలుదేరాడు. అడవిలో తిరుగాడుతున్న లక్ష్మణునిపై రావణాసురుడు సోదరి శూర్పణఖ మనసు పారేసుకుంటుంది. ఆమె చేష్టలు స్మృతిమించడంతో ఆమెకు ముక్కు చెవులు కోసి పంపిస్తాడు లక్ష్మణుడు. తన సోదరికి జరిగిన అవమానానికి ప్రతీకగా రావణాసురుడు సీతను అపహరిస్తాడు. అప్పుడు హనుమంతుని సాయంతో సుగ్రీవుని బలగముతో రాముడు రావణాసురుడిని ఎదిరిస్తాడు. విభీషణుడు మినహా రావణ కుంభకర్ణాదులతో సహా అందరినీ సంహరిస్తాడు. రావణుని చెరలో ఉన్న సీతాదేవి పరమ పునీత అనే విషయాన్ని లోకానికి తెలియజేయడం కోసం రాముడు ఆమెతో అగ్నిప్రవేశం చేయిస్తాడు. ఆ తరువాత సీత, లక్ష్మణ, హనుమంతులు అయోధ్యకు చేరుకుంటారు. అయితే ఈ క్రమంలో ఆదర్శవంతుడైన కొడుకు, భర్త, సోదరుడు, శిష్యుడు, ప్రభువు, తండ్రి ఎలా ఉండాలి అనేది శ్రీరాముడు ఈ ప్రపంచానికి చాటి చెప్పాడు. లోక కళ్యాణాన్ని ఆదేశించి ఆచరించి శ్రీరామునిగా జన్మించిన విష్ణుమూర్తి ఓ సాధారణ మానవునిగానే ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ ధర్మ మార్గాన్ని అనుసరించి ఆచరించి చూపాడు. ఇది రామావతారం యొక్క విశిష్టత.